ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. దేవుని చిత్తము చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఏది మంచి, ఏది చెడు, ఎవరి మనసు ఏంటి, ఏది ఎలా జరిగిద్ది అనేది మనుషులం మనము ఎలా తెలుస్తుంది మనకి? మనుషులం కదా మనం, ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. దేవుని చిత్తంలో ఎలా వెళ్ళాలి సిస్టర్ అంటే నేను క్లియర్గా చెప్తాను. దేవుని చిత్తంలో ఎలా వెళ్ళాలి సిస్టర్ అంటే నేను క్లియర్గా చెప్తాను, వినండి. దేవుని చిత్తము ఎలా అంటే, ఎలా పాటించాలి అంటే, going to advice and accept instruction. చాలాసార్లు చాలామంది ఎవరి సలహాలు అడగరు, ఎవరి సలహాలు అడగరండి. నాకు ఏది తోచితే అదే చేస్తాను, నాకు ఎలాంటి ఆలోచన వస్తే దాని ప్రకారం వెళ్ళిపోతాను. అదే దేవుని చిత్తము.
దేవుని మాట్లాడరు అనుకోకూడదు. దేవుడు ఎలా మాట్లాడతారో తెలుసా మీకు?
నేను ఎవరిని సలహాలు అడగను అనుకుంటారు, కానీ దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, దైవికమైన దేవుని బిడ్డల సలహాలు, దైవ సేవకుల సలహాలు, వయసులో అనుభవంలో నీకంటే పెద్దవారు సలహాలు తీసుకుంటే అవి మనకు చాలా మేలును కలుగుజేస్తాయి. చాలామందికి ఇంట్రక్షన్ ఫాలో అవ్వడం ఇష్టం ఉండదు. ఒక మాటలో చెప్పాలి అంటే దేవుని గ్రంథంలో God's words full of instruction, చాలా ఇంట్రక్షన్ ఉన్నాయి. ఇంట్రక్షన్ అంటే ఇది చెయ్యండి, ఇది చెయ్యకూడదు, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇలా మాట్లాడండి, ఇలా మాట్లాడకూడదు, ఇలా చూడండి, ఇలా చూడకూడదు, ఇలా వెళ్ళండి, ఇలా వెళ్ళకూడదు. అన్ని విషయాల్లో ఇంట్రక్షన్ ఉన్నాయి. ఇంట్రక్షన్ తీసుకుంటే, ఇంట్రక్షన్ అంగీకరిస్తే జ్ఞానవంతులు అవుతాము. ఉపదేశాన్ని లక్ష్య పెట్టకుండా తునీకరిస్తే మన జీవితంలో నష్టాన్ని పొందుకుంటాం. దేవుని చిత్తాన్ని ఈ విధంగా అంగీకరించాలి. హల్లెలూయా.